నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలోని Dukkhadhammaa Suttam గురించి చెప్పుకుందాం. అంటే భగవానుడు ముఖ్యంగా ఈ సూత్రంలో ఏం చెప్తారంటే, ఈ దుఃఖం ఎలా సముదయం అవుతుంది, అలాగే ఎలా అస్తమయం అవుతుందంటే దుఃఖం యొక్క పుట్టుక గిట్టుట గురించి ఎలా చూడాలి ఒక భిక్షువు అన్నది దీంట్లో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. భిక్షువులారా, భిక్షువు అన్ని దుఃఖ ధర్మాల ఉదయాన్ని అంటే పుట్టడాన్ని, అలాగే అస్తమయాన్ని అంటే గిట్టడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. అప్పుడు అతడు కామాలను చూస్తాడు. అలా చూసినప్పుడు కామాల పట్ల గల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావటం, కామజ్వరం నిద్రాణంగా దాగి ఉండవు. అప్పుడు అతడు లోభం, అసంతోషం, పాప అకుశల ధర్మాలు నిద్రాణంగా దాగి ఉండని విధంగా మసులుకునే ఆచార విహారాల గురించి తెలుసుకుంటాడు. అంటే భిక్షువు ఎప్పుడైతే ఈ కామాలను చూస్తాడో, అలా చూసినప్పుడు అతడికి ఆ కామాల పట్ల కోరిక కలుగుతుంది. అంటే ఇంద్రియ సుఖాలు అని చెప్పవచ్చు. కామం అంటే ఓన్లీ సెక్షువల్ అని అనను, ఇంద్రియ సుఖాలు అని చెప్పుకుందాం ఇక్కడ. వాటిల్లోనే ఆలోచిస్తూ ఉంటాడు. దాని వలన అతడిలో నిద్రాణంగా ఉన్నటువంటి ఇంకా ఈ అకుశల ధర్మాలు ఇంకా పెంపొందుతూ పోతాయి. పాప అకుశల ధర్మాలు అన్నవి ఇంకా పెరుగుతూ పోతాయి. భిక్షువులారా, భిక్షువు ఏ విధంగా అన్ని దుఃఖ ధర్మాల పుట్టడాన్ని అలాగే అస్తమించడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువు ఇది రూపం, ఇది రూపం యొక్క ఉత్పత్తి, ఇది రూపం యొక్క అస్తమయం. అంటే పంచస్కంధాల్లో ఉండేది ఐదు ఐదు స్కంధాలు. అంటే ఒకటి రూపస్కంధం, రెండోది నామస్కంధం. నామస్కంధంలో కూడా నాలుగు ఉంటాయి, వేదన, సంజ్ఞ, సంస్కార, ఇంకా విజ్ఞానం. ఈ రూపస్కంధం అంటే శరీరం. ఈ రూపస్కంధం యొక్క ఉత్పత్తి, ఈ రూపస్కంధం యొక్క అస్తమయం, ఇది వేదనల ఉత్పత్తి, ఇంకా ఇది వేదనల అస్తమయం, ఇది సంజ్ఞ యొక్క ఉత్పత్తి, ఇది సంజ్ఞ యొక్క అస్తమయం, ఇవి సంకారాల యొక్క ఉత్పత్తి, ఇవి సంకారాల అస్తమయం, ఇది విజ్ఞానం యొక్క ఉత్పత్తి, ఇది విజ్ఞానం యొక్క అస్తమయం అని అన్ని దుఃఖ ధర్మాల ఉదయాన్ని అంటే పుట్టడాన్ని ఇంకా అస్తమించడాన్ని ఉన్నదిఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువులారా, కామాల పట్ల గల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావడం, కామజ్వరం నిద్రాణంగా దాగి ఉండని విధంగా భిక్షువు కామాలను ఎలా చూస్తాడు? భిక్షువులారా, మంట లేని పొగలేని నిప్పులు నిండా ఉన్న ఒక నిప్పుల గుండం ఉందనుకోండి. అక్కడికి జీవించాలి అనుకునేవాడు, మరణించకూడదు అనుకునేవాడు, సుఖాలను కోరుకునేవాడు, దుఃఖాలను ప్రతికూలంగా తలచేవాడు ఒకడు వస్తాడు. ఇద్దరు బలవంతులు వాణ్ణి తమ చేతులతో గట్టిగా పట్టుకొని ఆ నిప్పుల వద్దకు పట్టుకొని పోతారు. వాడు శరీరాన్ని ఇటు అటు గింజుకుంటాడు తప్పించుకోవడానికి. అందుకు కారణం ఏంటి? అతనికి ఈ నిప్పులలో పడితే ఆ కారణంగా మరణమో మరణంతో సమానమైన దుఃఖమో కలుగుతుందని తెలిసి ఉండటం. అదేవిధంగా భిక్షువులారా, ఆ భిక్షువు కామాలను నిప్పుల గుండంగా చూస్తాడు. అలా చూడటం వలన కామాల పట్ల గల కోరిక, కామాల పట్ల గల స్నేహం, కామాలలో మూర్ఛితుడు కావడం, కామజ్వరంలో అంటే అతనిలో నిద్రణంగా దాగి ఉండవు. ఎందుకంటే ఆ కామాలను ఒక నిప్పుల గుండంగా చూస్తాడు. భగవానుడు ఒకనొక సందర్భంలో ఇలా చెప్తాడు, ఒక స్త్రీని కౌగిలించుకోవడం కన్నా ఒక బాగా మండుతూ ఉన్న అగ్నిని కౌగిలించుకోవడం, ఆ తర్వాత మరణము పొందటం ఉత్తమమైనది అని చెప్తాడు. ఎందుకంటే ఈ కామాల వల్ల ఇంకా ఈ భవచక్రం పెరుగుతూనే పోతుంది, ఇంకా దుఃఖాన్ని పొందుతూనే పోతారు. ఇంకా భిక్షువులారా, భిక్షువు లోభం, అసంతోషం, పాప అకుశల ధర్మాలు నిద్రాణంగా దాగి ఉండని విధంగా మసులుకునే ఆచార విహారాల గురించి ఎలా తెలుసుకుంటాడు? భిక్షువులారా, ఒకడు నిండా ముండ్లు గల ఒక అడవిలోకి ప్రవేశించాడు అనుకోండి. అతనికి ముందర ముండ్లే ఉన్నాయి, వెనక ముండ్లే ఉన్నాయి, కుడి పక్కన ముండ్లే ఉన్నాయి, ఎడం పక్కన ముండ్లే ఉన్నాయి, కింద ముళ్ళే ఉన్నాయి, పైన ముళ్ళే ఉన్నాయి, నాకు ఏ ముళ్ళు గుచ్చుకోకూడదు అని అతడు ఎరుకతోటి ముందుకు పోవాలి, ఎరుకతో వెనుకకు పోవాలి. అదేవిధంగా భిక్షువులారా, లోకంలోని ప్రియమైనవి అనుకూలమైనవి ఇవే అరియ వినయంలో ముండ్లు అనబడతాయి. దీన్ని తెలుసుకొని నిగ్రహాన్ని, నిగ్రహం లేకపోవడాన్ని తెలుసుకోవాలి. అంటే ఎప్పుడైతే తన నిగ్రహాన్ని కోల్పోతాడో ఆ ముళ్ళు ఏ విధంగా అయితే అతని శరీరాన్ని గుచ్చుకుంటాయో అదేవిధంగా ఈ కామాల వలన ఈ కామజ్వరం అనేది ముళ్ళు అతనికి గుచ్చుకుంటుంది. సో అందుచేత నిగ్రహాన్ని పొందటాన్ని నేర్చుకోవాలి, ఎరుకతో ఉండటాన్ని నేర్చుకోవాలి. భిక్షువులారా, నిగ్రహం లేకపోవడం ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ ప్రియమైన రూపాన్ని చూసి దానిలో ఆసక్తుడు అవుతాడు. అప్రియ రూపాన్ని చూసి దాన్ని ద్వేషిస్తాడు. శరీరంపై ఎరుక లేకుండా పరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరోధాన్ని పొందవు. అలాగే మిగతా ఇంద్రియాలతో కూడా, అంటే కంటితోటి రూపాన్ని చూశాడు కదా, చెవులతోటి శబ్దాలను వింటాడు, నాలుకతోటి రుచులను తెలుసుకుంటాడు, ముక్కుతోటి వాసనలు తెలుసుకుంటాడు, స్పర్శతోటి అంటే చర్మంతోటి స్పర్శలను తెలుసుకుంటాడు. అవి ప్రియమైనవి అయితే వాటి పట్ల ఆసక్తుడవుతాడు, అప్రియమైనవి అయితే వాటిని ద్వేషిస్తాడు. అంటే నిగ్రహం లేకపోవడం అనేది ఇది అని చెప్తున్నాడు. ఇంకా మనసులో ధమ్మాలను అంటే ఆలోచనలు తెలుసుకొని ప్రియమైన ఆలోచనలో ఆసక్తుడు అవుతాడు, అప్రియమైన ఆలోచనలను ద్వేషిస్తాడు, శరీరంపై ఎరుక లేకుండా పరిమితమైన చేతనతోటి ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు. అంటే ఏదైనా ఈ ఇంద్రియాల ద్వారా, అంటే ఈ ఇంద్రియాల సంపర్కంలోకి ఏవైనా విషయాలు వచ్చాయి, కంటితోటి ఏదైనా రూపాన్ని చూస్తాడు, దాంట్లో ప్రియమైంది అనుకుంటాడు, ప్రియమైంది అనుకుంటే దాంట్లో రాగాన్ని కామాన్ని పెంచుకుంటాడు, అప్రియమైంది అనిపిస్తే దాంట్లో ద్వేషాన్ని పెంచుకుంటాడు. అలాగే శబ్దాల విషయంలో కూడా, వాసనల విషయంలో కూడా, రుచి విషయంలో కూడా, స్పర్శల విషయంలో కూడా, అలాగే మనసులో ఉండే ఆలోచనల విషయంలో కూడా. సో అలా చేస్తూ పోతే కనుక అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోలేడు.
అలాగే భిక్షువులారా, నిగ్రహంతో ఉండటం అంటే ఎలా ఉంటుంది? భిక్షువులారా, భిక్షువు ఇక్కడ ప్రియమైన రూపాన్ని చూసి దానిలో ఆసక్తుడు కాడు, అప్రియమైన రూపాన్ని చూసి దానిని ద్వేషించడు. శరీరంపై ఎరుకతో అపరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. దాని వలన అతనిలో పుట్టిన పాప అకుశల ధర్మాలు పూర్తిగా నిరోధాన్ని పొందుతాయి. అలాగే మిగతా ఇంద్రియాల విషయంలో కూడా, అంటే చెవితోటి శబ్దాలను తెలుసుకుంటాడు, ఇది ప్రియమైంది అప్రియమైంది అని గ్రహించడు. అలాగే నాలుకతో రుచులను, అలాగే ముక్కుతో వాసనలను, అలాగే శరీరంతో స్పర్శను, వాట్ మనసుతో ధమ్మాలను తెలుసుకొని ప్రియ ధమ్మంలో ఆసక్తుడు కాడు, అప్రియ ధమ్మాన్ని ద్వేషించడు. ఇక్కడ ఇంద్రియాల గురించి చెప్పేటప్పుడు ధమ్మం అనే పదం వచ్చిందంటే అది ఆలోచన అని గ్రహించాలి. శరీరంపై ఎరుకతో అపరిమితమైన చేతనతో ఉంటాడు. అందువలన అతడు చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. భిక్షువులారా, నిగ్రహం అంటే ఇలా ఉంటుంది. భిక్షువులారా, భిక్షువు అటువంటి ఆచరణతో ఆ విధంగా ఉంటున్నప్పుడు అప్పుడప్పుడు ఎరుక లేకపోవడం వలన బంధాన్ని కలిగించే పాప అకుశల జ్ఞాపకాలు ఇంకా సంకల్పాలు పొడి చూపవచ్చును. కానీ అతడు వెంటనే ఎరుకను పొంది వాటిని తొలగిస్తాడు, నెట్టివేస్తాడు, అంతం చేస్తాడు, లేకుండా చేస్తాడు. భిక్షువులారా, దినమంతా ఎండలో ఉండి వేడిగా ఉన్న ఇనుప పెనంపై రెండు లేదా మూడు నీటి చుక్కలు పడ్డాయనుకోండి, అవి వెంటనే ఆవిరి అవుతాయి, అదృశ్యమవుతాయి. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు అటువంటి ఆచరణతో అటువంటి ఆ విధంగా ఉంటున్నప్పుడు అప్పుడప్పుడు ఎరుక లేకపోవడం వలన బంధాన్ని కలిగించే పాప అకుశల జ్ఞాపకాలు, సంకల్పాలు పొడిచూపవచ్చును. కానీ అతడు వెంటనే ఎరుకను పొంది వాటిని వెంటనే తొలగిస్తాడు, నెట్టివేస్తాడు, అంతం చేస్తాడు, లేకుండా చేస్తాడు. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు ఏ విధమైన ఆచార విహారాలను కలిగి ఉంటే లోపం, అసంతోషం, పాప అకుశల ధర్మాలు స్రవించవో అటువంటి ఆచార విహారాలను తెలుసుకుంటాడు. ఇక్కడ అంటే ఎటువంటి ఆలోచనలతో ఉండటం వలన లోభము, మోహము పెరుగుతూ ఉంటాయో వాటి గురించి తెలుసుకుంటాడు. భిక్షువులారా, అటువంటి ఆచారాన్ని, అటువంటి విహారాన్ని కలిగి ఉన్న భిక్షువును రాజు లేదా రాజు మహామాత్యుడు లేదా మిత్రుడు లేదా సలహాదారుడు లేదా అన్నదమ్ములు లేదా రక్త బంధువులు భోగాలను అంగీకరించడానికి ఆహ్వానిస్తూ ఇలా అంటారు: ఓయి, నీవు ఈ కాషాయాన్ని ఎందుకు దించివేయవు? నీవు ముండనం చేసుకొని ఈ భిక్షాపాత్రతో ఎందుకు తిరుగుతావు? నీవు హీన వృత్తికి తిరిగి వచ్చి భోగాలను అనుభవించు. అంటే భగవానుడు గృహస్థ జీవితాన్ని హీన వృత్తి అని చెప్తూ ఉంటాడు. అయితే వాళ్ళు అడుగుతారనమాట, నువ్వు ఇటువంటి ఆలోచనలతోటి ఎందుకు ఉండటం, తిరిగి వచ్చి భోగాలను అనుభవించు, ఇంకా దానాది పుణ్యకర్మలు చేస్తూ పుణ్యాన్ని చేసుకో అన్నప్పటికీ ఇలాంటి ఆచరణతో ఇటువంటి విహారంతో ఉండే భిక్షువు శిక్షణను వదిలి హీన వృత్తికి తిరిగి పోవడానికి అవకాశం లేదు. అంటే ఎవరైతే నిగ్రహంతో ఉంటారో, ఎరుకతో ఉంటారో అటువంటి వ్యక్తి తిరిగి వెళ్ళడానికి అవకాశం లేదు. భిక్షువులారా, గంగా నది తూర్పుకు వంగి, తూర్పుకు వాలి, తూర్పుకు ప్రవహించేదిగా ఉంటుంది. అక్కడికి అనేక మంది తవ్వుకోలను, అంటే మట్టిని తవ్వే ఉంటుంది కదా, తవ్వుకోలు పార ఉంటుంది కదా అది, ఇంకా బుట్టలను తీసుకొని వచ్చి మేము ఈ గంగా నదిని పడమరకు వంగేటట్లుగా, పడమరకు వాలేటట్లుగా, పడమరకు ప్రవహించేటట్లుగా చేస్తాము అంటారు అనుకోండి. భిక్షువులారా, మీరేమనుకుంటారు? ఆ మహాజనం గంగా నదిని పడమరకు వంగేటట్లుగా, పడమరకు వాలేటట్లుగా, పడమరకు ప్రవహించేటట్లుగా చేయగలరా? లేదు బంతే అని సమాధానం చెప్తారు భిక్షువులు. ఎందుకు బంతే? గంగా నది తూర్పుకు వంగి, తూర్పుకు వాలి, తూర్పుకు ప్రవహించేదిగా ఉండటం వలన దాన్ని పడమరకు వంగేటట్లుగా, పడమరకు వాలేటట్లుగా, పడమరకు ప్రవహించేటట్లుగా చేయడం సాధ్యం కాదు. ఆ మహాజనానికి శ్రమ, అలసట మాత్రమే మిగులుతుంది. అదేవిధంగా భిక్షువులారా, అటువంటి ఆచారాన్ని, అటువంటి విహారాన్ని కలిగి ఉన్న, విహారం అంటే ఆలోచనలు అన్నమాట, అంటే నిగ్రహంతో కలిగి ఉండటం.
అటువంటి విహారాన్ని కలిగి ఉన్న భిక్షువును రాజు లేదా రాజమహాత్యుడు లేదా మిత్రుడు లేదా సలహాదారుడు లేదా అన్నదమ్ములు లేదా రక్త బంధువులు ఇంకా భోగాలను అంగీకరించడానికి ఆహ్వానిస్తూ, పోయి ఈ కాషాయాలు నిన్ను ఎందుకు కాల్చాలి, నీవు ముండనం చేసుకొని భిక్షాపాత్రతో ఎందుకు తిరుగుతావు, ఈ గృహస్థ జీవితానికి తిరిగి వచ్చి భోగాలను అనుభవించు, పుణ్యాన్ని చేసుకో అన్నప్పటికీ ఇలాంటి ఆచరణతోటి అంటే నిగ్రహంతో ఉండేటువంటి భిక్షువు, ఇటువంటి విహారంతో ఉండే భిక్షువు శిక్షను వదిలి హీన వృత్తికి తిరిగిపోవడానికి అవకాశం లేదు. అందుచేత ఈ ఇంద్రియాల పట్ల అప్రమత్తతోటి ఎరుకతోటి ఉంటూ ఎక్కడ ప్రియము అప్రియము ఉత్పన్నం కాకుండా చూసుకుంటాడో అప్పుడు ఈ దుఃఖ ధర్మాల పట్ల ఎరుకతో ఉంటూ ఈ పంచస్కంధాల ఉత్పత్తి వ్యయాలను తెలుసుకుంటూ ఉంటాడు. అలా తెలుసుకుంటూ ఉండటం వలన దుఃఖం నుంచి కొంచెం కొంచెంగా బయటపడతాడు. అంటే ఈ పంచస్కంధాలను నేను నాదిగా భావిస్తాడు. ఈ పంచస్కంధాలు ఎప్పుడూ పుడుతూ గిడుతూ ఉంటాయి. అందులో నేను నాది అనే ప్రమేయం ఏమీ లేదు. సో వాటి అంటే ప్రకృతి నియమం ప్రకారం అవి జరుగుతూ పోతూ ఉంటాయి పంచస్కంధాలు అన్నవి. వాటిని ఎరుకతోటి గ్రహిస్తూ ఉండటమే మనం చేయవలసిన పని. సో ఇది ఈరోజు ప్రవచనం. ఇంకో క్వశ్చన్ ఎవరో అడిగారు, మీరు బయట ఉంటున్నారు, మరి ఒంటరిగా ఉంటున్నప్పుడు మరి మీకు ఆహారం ఎట్లా అంటే, ఇక్కడ నాకు తగినట్లుగా ఎవరో ఒకరు చేసి ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఆహారాన్ని తీసుకోగలుగుతున్నాను.